నా పేరు సంపతిరావు ఫణిరాజు. నేను శ్రీకాకుళం జిల్లా నుండి వచ్చాను. మనకి సంక్రాంతి ముందు సంక్రాంతి పెద్ద పండుగ అనుకుంటే మన రాష్ట్రంలో అత్యంత వైభవోపేతంగా మూడవ తెలుగు ప్రపంచ మహాసభలు అనేవి ఈరోజు ఇక్కడ జరుగుతున్నాయి. మాకు చాలా ఆనందంగా ఉంది. ఇటువంటి వేదికపై నాకు పాడనా తెలుగు పాట అనేటువంటి శీర్షికకు నన్ను ఎంపిక చేయడం జరిగింది. మన తెలుగు పాట ఎంతో మధురమైనది, తీయననిది. మన తెలుగు భాష గూర్చి శ్రీకృష్ణదేవరాయల వారు దేశ భాషలందు తెలుగు లెస్స అని ఏనాడో మనకి చెప్పారు. అలాగే తెలుగు మన కంటి వెలుగు అని మన సినీ గేయ రచయిత అయినటువంటి ఆరుద్ర గారు కూడా చెప్పారు. మరి అటువంటి ఈ తెలుగు భాషను భావి భవిష్యత్ తరాలకు మనం అందించాల్సినటువంటి అవసరం ఎంతో ఉంది. కాబట్టి ఇటువంటి తెలుగు సాహితీ వేదికలు ఎన్నో నిర్వహించి మన భాషాభివృద్ధికి, మన మాతృభాష అభివృద్ధికి ఎంతో కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందులో ఆంధ్ర సారస్వత పరిషత్ ఆధ్వర్యంలో డాక్టర్ శ్రీ గజల్ శ్రీనివాస్ గారి అధ్యక్షతన ఈరోజు ప్రపంచ తెలుగు మహాసభల్లో నాకు పాడనా తెలుగు పాటకు అవకాశం కల్పించినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. కాబట్టి వారికి, గజల్ శ్రీనివాసరావు గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.